Vijayawada Benz Circle దగ్గర ఉద్రిక్తత నెలకొంది. రెండు వర్గాల ఘర్షణతో గందరగోళ వాతావరణం ఏర్పడింది. Kakani Venkata Ratnam వర్ధంతి పురస్కరించుకుని j.d laxmi narayana ఒక కార్యక్రమానికి హాజరయ్యారు. ఇదే సందర్భంలో kakani tarun, yalamanchili ravi పరస్పరం వాదనలకు దిగారు. రవి అనుచరులు దాడితో తరుణ్ అక్కడి నుంచి వెనక్కి వెళ్లిపోయారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శివ అందిస్తారు.
వద్ద ఈరోజు నివాళులర్పించే కార్యక్రమంలో కూడా రెండు వర్గాల మధ్య గొడవ జరిగిన పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం అంతా ఆయన మనవడు ఉన్నాడు. సార్ చెప్పండి, ఏంటి ప్రధానంగా ఏం జరిగింది ఈరోజు?
ప్రధానంగా Kakani Venkata Ratnam గారి మనవడుగా, కాకాని రామ్మోహన్ గారి అబ్బాయిగా ఈ విగ్రహం తాలూకు మొన్న మీటింగ్ జరిగింది. విగ్రహ ఆవిష్కరణ అని అన్నారు. మాకైతే ఏదో చెప్పారు, ఒక రోజు ముందలే చెప్పారు. ప్రత్యేకంగా నేను వచ్చింది ఎందుకు అంటే విగ్రహ ప్రదాత అన్నాడు. విగ్రహ ప్రదాత అతనెవడు? అతను ఆ విగ్రహం పెట్టేటప్పటికి అతనికి 10 ఏళ్ళు కూడా ఉండవు. అతనికి ఏం సంబంధం లేదు విగ్రహానికి అతనికి. ఆ విగ్రహం దానం చేసింది ఎవరంటే yalamanchili ravi గారు ఫాదర్ నాగేశ్వరరావు గారు, చెనుమోలు వెంకయ్య గారు, అక్కినేని భాస్కరరావు గారు, కలపాల సూర్యప్రకాశ్రావు గారు, పిన్నమనేని కోటేశ్వరరావు గారు, చెనుమోలు వెంకటరావు గారు. నాకు గుర్తున్నంత వరకు పెద్దవాళ్ళుగా ఇది నాదెళ్ల భాస్కరరావు. ఇంకా హైలైట్ న్యూస్ చెప్పాలంటే వెంకటరత్నం గారి విగ్రహంలో నా వాటా కూడా వేయండి అని స్వర్గీయ మోహన్ రంగా గారు తన జేబులోంచి ఇట్టా తీసి అలా వేశారు ఆ సంచిలో. ఆయన కూడా పార్టిసిపేట్ చేశాడు. ఈ విగ్రహం ప్రదాత ఏంటి? ఈడెవడో, ఇతనెవరో, వీడు కాదు ఇతనెవరో. ఎదగదలుచుకుంటే వేరేగా ఎదుగు. విగ్రహ ప్రదాతని ఆ బోర్డు మీద పెట్టుకున్నాడు, తప్పు. వెంకటరత్నం గారు అంత్యక్రియలకి ఇందిరాగాంధీ వచ్చిందని రాశారు దాని మీద, ఆ శిలాఫలకం మీద. ఇందిరాగాంధీ ఎలా వస్తుందండి వెంకటరత్నం గారు అంత్యక్రియలకి? అది తప్పు. ఆ బోర్డులు ఏంటి, ఆ లోకం ఏంటి, ఆ అడ్రస్లు ఏంటి? ఎదుగు, ఇంకో రకంగా ఎదుగు. విగ్రహం నాది, కాకాని మనవున్న ఈడెవడండి కాకాని మనవడు? మీరు తీస్తానంటే, మీరు రివ్యూ ఇస్తానంటే టీవీలో నేను ఇది చూపిస్తా. ఇదిగోండి సార్, Kakani Venkata Ratnam గారు ఈయన, కాకాని రామ్మోహన్ గారు వాళ్ళ అబ్బాయి ఈయన, మా మదరు కాకాని బాల త్రిపుర సుందరి, నేను కాకాని విజయ్ కుమార్, మా అక్క సీతాకుమారి, మా చెల్లి, మేము ఐదారుగురమే. అంతేగాని వీడొచ్చి కాకాని మనవడేంటి అవన్నీ ఫ్లెక్సీలు తొక్క పెట్టేసి, మాకు ఇలాంటి ఫ్లెక్సీలు, టీవీలు, అడ్వర్టైజ్మెంట్లు మాకు అలవాటు లేదు. అది ఒక కారణంతో నేను వచ్చా.
రెండు, విగ్రహం అతను దాత అంట, అలాంటివి మానుకోవాలని హితవు చెబుతున్న పెద్దవాడిగా ఈ రెండు కారణాలు. ప్లస్ అలాగే ప్రతి సంవత్సరం 25వ తారీఖు క్రిస్మస్ రోజున ఆయనకి ఇక్కడ మేము పూజ చేస్తాం. ఆయన విగ్రహానికి దండేసి పూజ చేసి వెళ్తాం అలవాటు. ఇవాళ ఈ విగ్రహం పెట్టారు, ఏదో రకంగా వచ్చింది, కానీ అది నా కృషే. అతను వెంబటే నేనే ఉండా, నన్ను చూసి ఆయనకి ఇది ఇచ్చారు, ఇంటర్వ్యూలు అపాయింట్మెంట్లు ఇచ్చారు. తను తిరిగాడు ఆఫీసులకి, నేనేం కాదన్నాం. ఇంకో రకంగా పెట్టు, కాకాని మనోడు ఏంటి, ఎవడు నువ్వు, కాకాని మనోడు ఎట్టవుతావు? ఇప్పుడు మీకు చూపించే కదా కాకాని ఫ్యామిలీ ఫోటోలు. అదండి ఈ కారణాలు, 2-3 కారణాలతో నేను వచ్చా, పూజ చేద్దాం దండ వేసి వెళ్దామని వచ్చానండి. అది నమస్తే అండి.
సో ఇది మొత్తం మీద చూసుకుంటే కనుక కాకానికి సంబంధించి కూడా ఈరోజు విగ్రహానికి సంబంధించి ఒక అలజడైతే కొనసాగింది. సంబంధం లేని వ్యక్తులు ఇక్కడికి వచ్చి ఆందోళన చేసిన క్రమం జరిగిందనేది కనిపిస్తూ ఉంది. సో ప్రధానంగా చూసుకుంటే ఏదైతే కాకాని విగ్రహానికి సంబంధించి కూడా ఈరోజు విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. సంబంధం లేని వ్యక్తులు మూలంగానే ఈ ప్రక్రియ జరిగిందనేది ప్రధానంగా కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ కాకాని వెంకటరత్నానికి సంబంధించిన విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేయటం ప్రతి సంవత్సరం కూడా ఆయన విగ్రహానికి నివాళులర్పించే ప్రయత్నం జరుగుతోంది. సో ఈ ప్రయత్నంలో భాగంగానే ఇటువంటి గొడవ జరిగింది. ఏదైతే ఆయన చెప్తున్నారో ఆయన మనవడికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో వారికి సంబంధం లేని వ్యక్తులు కేవలం రాజకీయ దురుద్దేశం తీసుకొని వచ్చి ఇటువంటి కార్యకలాపాలు, ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నారనేది ప్రధానంగా ఆయన చెప్తున్న ఆరోపణ. సో ఇదైతే ఈ విగ్రహానికి సంబంధించి ఈరోజు కొంతమంది నేతలు వచ్చి లేనిపోని అడావుడి లేకపోతే లేనిపోని ఆందోళన చేసిన పరిస్థితి కూడా కనిపించిందని చెప్తున్నారు. అయితే ఏదైతే ఈ కాకాని ఫ్యామిలీకి సంబంధించి సంబంధం లేని వ్యక్తులు వచ్చి ఈరోజు విగ్రహాన్ని ఇష్యూ చేసే ప్రయత్నం చేసినా దాని సరైన పద్ధతి కాదు. ఏదైతే ఈ విగ్రహానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించిన వ్యక్తులు ఉన్నారు. కానీ సంబంధం లేని వ్యక్తులు ఎందుకు వచ్చి ఈ విధమైన ఆందోళన చేశారనేది ప్రధానంగా ఆయన మనవడు విజయ్ కుమార్ ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో మొత్తం మీద చూసుకుంటే విజయవాడకు సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోలాహలం ప్రారంభమైంది. ఆ ఎన్నికల కోలాహలం నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో ఇటువంటి రాజకీయపరమైన విభేదాలు, రాజకీయపరమైన కారణాలు చోటు చేసుకుంటున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఏదైతే ఈరోజు అంటే పునఃప్రతిష్ఠ జరిగిన ఈ విగ్రహానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అధికారులు ప్రజాప్రతినిధులు చేశారు. ఇక్కడ kakani tarun అని చెప్పి అన్నారు. అసలు ఎందుకు ఆయనకి ఈ విగ్రహానికి సంబంధం ఏంటనేది వారు ప్రధానంగా చెప్తున్న ఆరోపణగా కూడా కనిపిస్తూ ఉంది. సో ఇప్పటికైనా ఇటువంటి ప్రయత్నాలు, ఇటువంటి దీన్ని మానుకోవాలనేది వారు అభిమతంగా చెప్తా ఉన్నారు. అయితే అభిప్రాయం ఉండొచ్చు, అభిమానం ఉండొచ్చు, కానీ ఈ రకంగా వ్యవహరించడం ఎంతవరకు సమంజసం అని చెప్పి కూడా ఆయన కుటుంబ సభ్యులైతే తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకు విగ్రహానికి సంబంధించి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు ఆయన వారసులుగా, ఆయన మనవులుగా మేము విగ్రహ ఆవిష్కరణ చేశాం, కానీ సంబంధం లేని వ్యక్తులు వచ్చి ఎందుకు ఈ రాజకీయాలు చేసిన అవసరం ఏంటంటే విజయ్ కుమార్ ప్రశ్నిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ అంకబాబుతో శివ, బిగ్ టీవీ, అమరావతి.